ఒకసారి చూడండి సార్ అటు ఈ మొక్కని మీరు కాపాడతారని ఈ రైతుని కాపాడుతారని రెండు తెచ్చి మీకు ఇవ్వాలనుకుంటున్నాం రమారా మీ శంకరతో నదిలో కలిసి నాలుగు సబ్ డ్రైన్స్ ఇరవై మైనర్ డ్రైన్స్ ఉండి ఈ మా రాజోర్ నియోజకవర్గం అరవై గ్రామాలకి పన్నెండు గ్రామాలు ప్రత్యక్షంగా ఇరవై రెండు గ్రామాల పరోక్షంగా సర్వ నాశనం చేసింది సార్ మేము బ్రతకడం ఎలాగో తినే పరిస్థితిలో కొట్టు మట్టాడుతున్నాం మేము అనేక సార్లు గత ప్రభుత్వం గురించి చెప్పే ఉద్దేశం మాకు లేదు అది ఒక రాక్షస ప్రభుత్వం మంది ఇది శ్రీరామ రాజ్యం అనేటువంటి రాజ్యంలో ఏదో వెసులుబాటు జరగబోదా ఈ రైతు కానీ ఉద్దేశం మీద మేము మిమ్మల్ని తీసుకురావడానికి అనేక శక్తి వంచులు పోరాడితే మా స్థానిక ఎమ్మెల్యే గారి దయ ఆ మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది సార్ ఇక్కడ రెండు వేల ఎకరాలు రమారమి రెండు లక్షల కొబ్బరి చెట్టు ఈ విపత్తు వల్ల సర్వనాశనం అయిపోయింది సార్ మేము ఏం చేయలేని పరిస్థితి పరిస్థితిలో మేము కొట్టుమిట్టాడుతున్నాం సార్ మాకు ఈ శంకరగతులు వచ్చినటువంటి నీరుని ఈ తోటల్లోకి ఎక్కకుండా చేయాలి ఒక తోటలే కాదు సార్ పోతా ఇక్కడ ఒక్కసారి చూస్తే మీరు లెగ్ చూస్తే పక్కనే మా కాపరాలు చేసే ఇళ్ళు ఉన్నాయి మేము తాగడానికి నీరు లేదు ఉంటాకి చోటు లేదు కనీసం పశుగ్రాసం కూడా లేని పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం సార్ మేము మేము అనేక అప్పులు చేసాం ఆ అప్పుల్ని మీరు తీరి ఎలా చేస్తారో మా పరిష్కారానికి ఏం చేస్తారో దానికి కారణం మీరే సార్ పన్నెండు గ్రామాల్లో ప్ర మీరు తప్ప సొక్క ఇస్తే బాధలని తెలుస్తా సార్ మీకు తెలియదు మీకు ఓపెన్గా చెప్తున్నాను ఇంకొక విషయం ఏంటంటే ఈ గ్రామాల్లో మాకు మరల మా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మేము మా ఊపిరినంత వరకు ఈ గ్రామంలో ప్రతి చోట అడుగు వచ్చిన ప్రతి చోట ఆ పవన్ కళ్యాణ్ గారు మాకు కనిపించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ ఇంకొక విషయం మీకు చెప్పాలా ఇక్కడ ఈ కొబ్బరి తప్ప ప్రత్యామ్నాయ ఇంకోటి లేదు ఈ శంకర ట్రైన్ వల్లే ఇక్కడ బాగుపడతా గతంలో ఇక్కడ వేసవి విడుదల సార్ మీలాంటి పెద్దలు ఇటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వచ్చి ఒక పది రోజులు ఈవేళ మీ